పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మీ గ్రామానికి రావటం జరిగింది బాగున్నారా జగనన్న ప్రభుత్వంలో అందరం సంతోషంగా ఉన్నాం సంక్షేమ పథకాలు అందుకుంటున్నాం మన గ్రామాలు కూడా వార్డులు కూడా అభివృద్ధి చెందుతున్న విషయం మీ అందరూ కూడా చూస్తున్నారు ప్రతి ఇంటిలో కూడా ఏ వెల్ఫేర్ కి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉందో కులం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా పేదవాడు ఎలిజిబిలిటీ ఉంటే ఇంట్లో ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటే అంతమందికి అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం మీ అందరూ కూడా గమనిస్తున్నారు అమ్మఒడి ఆసర చేయుత ఇంటి పట్టాలు అలాగే ఇంటికే రేషను పెన్షను ఇంటికే ఇలా ఏ రాష్ట్రంలో కూడా జరగట్లేదు జగనన్నే ముందు చూపుతూ గాంధీజీ గారు కోరుకున్న గ్రామ స్వరాజ్యం ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకేం కావాలో మీ ఇంటి దగ్గరే తెలుసుకొని మీ ఇంటి ముందుకే మీ అకౌంట్లలోకే వస్తున్నాయంటే జగనన్న మంచి మనసుకు నిదర్శనం మీ అందరికీ కూడా ఒక పెద్ద కొడుకులాగా ప్రతి కుటుంబాన్ని కూడా ఆదరిస్తున్న జగనన్నకి మీ ఆడబిడ్డగా మీకు అన్ని రకాలుగా అండదండలుగా ఉన్న నాకు సార్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏమైనా ఒక్క ఆసరా కానీ ఒక అమ్మఒడి కానీ చేయూత కానీ ఇచ్చాడా ఆలోచించండి ఇంటికి వచ్చి రేషన్ ఇచ్చాడా ఆలోచించండి పెన్షన్ ఇంటికి వచ్చా ఇచ్చాడా ఆలోచించండి ఈ రోజు కూడా మిమ్మల్ని ఎండల్లో తిరిగి పెన్షన్ల కోసం ఎంతో మంది ముసలి చనిపోయే పరిస్థితి తీసుకొచ్చిన ఒక స్టాటిస్టు చంద్రబాబు నాయుడు రెండు నెలలకే ఈ పరిస్థితి అంటే యాభై ఎనిమిది నెలలో జగనన్న ఇంటికి తెచ్చిన ఆ సంక్షేమ పరిపాలన కావాలి అంటే చంద్రబాబు నాయుడిని ఆ కూటమిని సరివి కట్టాలి సాను గుర్తుకు ఓటేసి మళ్ళీ ఐదేళ్లు ఈ రాష్ట్రాన్ని మిమ్మల్ని మరి పరిగెత్తించే విధంగా అభివృద్ధి వైపుకు సంక్షేమ వైపుకు మేము పనిచేసే విధంగా మాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను ప్రతి మనిషికి ఉంటాయి ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి రెండు కూడా ఫ్యాన్ గుర్తుకే వేసి గెలిపించాలి మీరు బయట నుంచి ఇంట్లోకి వెళ్ళగానే మీ వేలు ఫ్యాన్ స్విచ్ మీదకి వెళ్తుంది అవునా కదా ఎందుకు చల్లగా ఉంటుంది చల్లటి గాల్లో సుఖంగా ఉంటుందని అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు మూడో నంబర్ మీద ఆర్కే రోజా ఫ్యాన్ గుర్తుంటుంది అక్కడ మీరు కుయ్య నొక్కితే సంక్షేమ అభివృద్ధి పరిపాలన వస్తుంది అక్కడ జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతారు ఇక్కడ రోజా మా ఎమ్మెల్యే మీ అందరికీ కూడా మంచి చేస్తుందని తెలియజేస్తుంటే సెలవు తీసుకుంటున్నా